ఆరోగ్యశ్రీ నిధులు 2700 కోట్లు తక్షణమే విడుదల చేయాలి. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి బకాయిలు పడిన 2700 కోట్ల ఆరోగ్యశ్రీ నిధులను తక్షణమే విడుదల చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ డిమాండ్ చేశారు. ఈ రోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు వైద్య సేవలను కొనసాగించాలని, బకాయి పడ్డ ఆరోగ్యశ్రీ నిధులను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు వైద్య సేవలు అందించడంలో అన్ని రకాల వైఫల్యం చెందిందని ఆయన ఘాటుగా విమర్శించారు. ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు వైద్య సేవలు జరుగుతున్న విషయం ప్రజలందరికీ తెలుసునని, ఏదైనా పెద్ద జబ్బులు వస్తే ఆరోగ్యశ్రీ ద్వారా వైద్య సేవలు పొందొచ్చని ప్రజలు భావించే పరిస్థితి ఉందని ఆయన తెలిపారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 2700 కోట్ల రూపాయల నిధులు విడుదలకు చేయకుండా ఉండటం వల్ల ప్రైవేట్ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం ప్రజలకు అందడం లేదని, దీనికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వ్యవహరించాలని ఆయన విమర్శించారు. ప్రజల సొమ్మును తనకి ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛగా ఖర్చు పెట్టి ఈ ప్రభుత్వం ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం కోసం ఎందుకు ఖర్చు పెట్టడం లేదో, ఆరోగ్యశ్రీ నిధులు ఎందుకు విడుదల చేయడం లేదో ప్రజలకు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ మెప్పు కోసం జీఎస్టీ సంబరాల పేరుతో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే బదులు ప్రజల వైద్యం కోసం ఖర్చు పెడితే ఉపయోగకరంగా ఉండేది అని ఆయన తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం బకాయి ఉన్న ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేయడం అని చెప్తే 200 కోట్లు ఇస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, ఖర్చు పెట్టిన డబ్బులు ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నారని ఆయన నిలదీశాడు. ఖర్చు పెట్టిన డబ్బులను ధర్నాల ద్వారా అడగాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలోనే వచ్చిందని, ఇది టీడీపీ కూటమి ప్రభుత్వ వైఫల్యమని ఆయన ఘాటుగా విమర్శించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే బకాయి పడ్డ ఆరోగ్యశ్రీ నిధులను విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆనంద్ బాబు, రామకృష్ణ, జిల్లా నాయకురాలు అరుణమ్మ, ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ నిధులు అడగడం అంటేనే ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం ఎలా ఉందో అర్థమవుతుందని, ఖర్చు పెట్టిన నిధులు విడుదల చేయడానికి ఏం ఇబ్బంది ఉందో ప్రజలకు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. మోడీ రావడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రభుత్వం ప్రజలు వైద్యం కోసం ఎందుకు ఖర్చు పెట్టడం లేదో, నిధులు ఎందుకు విడుదల చేయడం లేదో సమాధానం చెప్పాలని వారు అడిగారు. కావున రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే బకాయి పెద్ద స్నేహితులను విడుదల చేయాలని, లేకపోతే భవిష్యత్తులో ఇతర రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలను సమీకరించి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర నాయకులు విజయ్, నరసింహులు, సుధాకర్, అప్ప నగేష్, రామకృష్ణ, అబ్దుల్లా, షరీఫా, సాయిబాబా, రంగప్ప, శ్యామలమ్మ తదితరులు పాల్గొన్నారు. CBR TV news chairman Boggularaju.
సేవలు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 2700 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ నిధులు బకాయిలు ఉన్నాయి. ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా సామాన్య మధ్యతరగతి ప్రజలు గతంలో ఆరోగ్యశ్రీ నిధులు ఉన్నాయి కాబట్టి ధైర్యంతో ఆ రకంగా పోయే పరిస్థితి ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు విడుదల కాకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్ నుండి యాజమాన్యం ఆరోగ్యశ్రీ కింద ఆ రకంగా వైద్య సేవలు చేయడంలో వెనక అడుగు వేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్యా వైద్యం ప్రజల యొక్క ప్రాథమిక హక్కు. మరి ప్రాథమిక హక్కుగా ఉన్నటువంటి వైద్య సేవల్ని ఎందుకు విడుదల చేయట్లేదో ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. ఏం కోరుతా ఉన్నారు వాళ్ళు? అయ్యా మేము డబ్బులు ఖర్చు పెట్టాం, 2700 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బకాయి ఉంది అనే యాజమాన్యం అడిగితే ముష్టిగా 200 కోట్ల రూపాయలు నేను ఇస్తాను అని చెప్పేసి ఆ రకం చెప్పడం అంటేనే ఆరోగ్యశ్రీ వైద్య సేవలు మీరు చేయకండి అని ప్రైవేట్ యాజమాన్యానికి చెప్పడం తప్ప వేరే లేదు అన్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే 2700 కోట్ల రూపాయలు ఏదైతే ఆరోగ్యశ్రీ నిధులు బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా విడుదల చేస్తేనే ఈ రాష్ట్ర ప్రజల పట్ల, ఈ రాష్ట్ర ప్రజల్లో వైద్య సేవల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని స్పష్టమవుతుంది. ఆ రకంగా విడుదల చేయకుండా కొర్రలు పెట్టి 200 కోట్లు ఇస్తాను, లేదు 300 కోట్లు ఇస్తానంటే ఆ రకం వైద్య సేవలను ఆపడం తప్ప వేరే మార్గం లేదు. అందుకోసమే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధులు విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.